పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం తిమ్మాపురం హైవేపై అదుపు తప్పి కింద పడడంతో స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు.
వారి వద్ద ఉన్న గంజాయి బ్యాగులను పోలీసులు స్వాధీనం చేసుకుని విచారణ చేస్తున్న చిలకలూరిపేట రూరల్ సీఐ పి శ్రీనివాసరెడ్డి ఇంకా కొంతమంది వ్యక్తులు ఈ కేసులో ఉన్నారని, వారిని కూడా పట్టుకుని త్వరలో పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఎడ్లపాడు ఇన్ఛార్జి ఎస్ఐ బలరాం రెడ్డి అన్నారు.
మార్నింగ్ సమయంలో మా హైవే మొబైల్ వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా అతివేగంగా వాళ్ళని నెట్టేసుకొని పారిపోవటం జరిగింది. వాళ్ళని వెంబడించి పట్టుకోగా వాళ్ళ దగ్గర గంజాయి దొరికింది. దాని మీద దర్యాప్తు చేస్తున్నాము. పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తాము.
ఎన్ని కేజీలు ఉండొచ్చండి?
చెప్తాం, సుమారు వెయిట్ చేసి దర్యాప్తులో చెప్తాం.
అది ఏ ఊ- ఏ ఊరు నుంచి ఎక్కడికి వెళ్తుంది సార్?
వీళ్ళు సీలేరు నుంచి తెస్తున్నారని మా ప్రాథమిక దర్యాప్తులో తెలిసింది. అది పూర్తి సమాచారం మీకు తొందరలో వెల్లడిస్తాం.
పేర్లు ఏమన్నా చెప్తారండి? వాళ్ళ పేర్లు, యువకుల పేర్లు.
పేర్లు అవి చెప్పకూడదు.
సుమారు ఎంత సుమారు ఎంత?
అది వెయిట్ వెయిట్ చూసి మొత్తం దర్యాప్తులో చెప్తాం.
ఎన్ని బ్యాగులు ఏంది అనేది?
సుమారు ఆరు బ్యాగులు.
బ్యాగ్ ఎంత ఉండొచ్చండి?
బ్యాగ్ వచ్చి ఎన్ని కిలోలు?
బ్యాగ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి టూ కేజీస్ ఉంది. మొత్తం అట్టాటి నలభై తొమ్మిది దొరికాయి. వాటిని వెయిట్ చూసి మొత్తం దర్యాప్తులో మీకు చెప్తాం.